ఇప్పుడు వ్యూహానికి చాలా అడ్డంకులు వచ్చాయి. జనరల్గా ఎలక్షన్స్ టైం దగ్గర పడింది, దానికి తోడు వ్యూహం మీద ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆ పార్టీకి సపోర్ట్ చేసి చాలామంది సామాన్య ప్రేక్షకులు ఇప్పుడు నేను వ్యూహం చూడాలా అన్న క్వశ్చన్ మార్క్లో ఉంటారు కదా. To grab the attention of more people what you have to do అనేది యాక్చువల్లీ పబ్లిసిటీ దాంట్లో మీ దగ్గర మేము నేర్చుకోవాలి, చాలామంది ఫిల్మ్ మేకర్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రాటజీ మీరు ఎలాంటిది ఉపయోగిస్తున్నారు అంటే to grab the attention of people into Vyuham theatres, what will you?
Say any film eventually it is the trailer which is the only strategy. Trailer మించిన ఏం ఉండదు. కాకపోతే సినిమాలో ఉన్న విషయం ఒక సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఏదో ఇంటర్వ్యూలో చెప్పడానికో, ట్వీట్ పెట్టడానికో, లేకపోతే ఏదన్నా ఒక స్లోగన్ ఇవ్వటానికి అలాంటి వాటికి పనికి వస్తుంది ఆ జానర్ బట్టి. వ్యూహంకి వస్తే it is like a political comment. Cinema itself is a political comment. So publicity కూడా దాని చుట్టూ తిరుగుతుంది.
ఓకే,
వ్యూహం శపథం రెండు ఒకే సినిమా, టూ పార్ట్స్లో వస్తుంది. అది మొత్తం జగన్ స్టోరీ. ఫస్ట్ పార్ట్ ఆయన ఇలా అయ్యే వరకు, సీఎం అయ్యే వరకు, సెకండ్ పార్ట్ సిబిఐ జైలు అయ్యే వరకు. So ten years journey of Jagan capture చేసాం. అది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి టూ పార్ట్స్గా పెట్టాం. ఆ రెండు ఆ రెండు ఒకే cinema.
సో దానికి శపథం cinema ready అయిపోయిందా sir?
Yeah
Shapatham
yeah next week release అది కూడా.
నెక్స్ట్ వీక్ సెన్సార్, అది అది కూడా సెన్సార్ పూర్తయిందండి.
Yeah yeah
so ఇప్పుడు రెండో తారీఖు వస్తుంటే అది almost after ten, any date announce nine.
ninth ninth
మీకంటూ ఓటీటీ పెట్టుకున్నారు, ఆర్జీవీ ఓటీ సపరేట్గానే. At present you are releasing it in theatres.
yeah
ఓటీటీలో ఎప్పుడు వస్తాయి చూడొచ్చు అంటే కొంతమంది ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఓటీలో వచ్చినప్పుడు చూడొచ్చు, మేము థియేటర్లో చూసి అంత సినిమా కాదు, అంత ప్రిఫరెన్స్ ఇచ్చే సినిమాలు ఏమున్నాయి. సలార్నే సినిమాలో కొంత చాలామంది థియేటర్లో ఇప్పుడు ఏం చూస్తాంలే అని చూడడం మనిషి. Of course Salaar is a big hit, I don't want to compare Salaar with Vyuham. మీ వ్యూహాన్ని థియేటర్లో ప్రేక్షకులు చూడడానికి మీరు చేసే పబ్లిసిటీ స్టంట్ ఏదైనా ఉందా? Not not a trailer.
ఏముంటుంది? ఏం ఏమి స్టంట్ గింటే ఏం ఉండదు. ఎవెన్చువల్గా సినిమాలో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది వాళ్ళు ఒకవేళ ఉంటే చూస్తారు, లేకపోతే చూడరు, అంతే.
Yes,
ఇంకేం స్టంట్ ఏముంటుంది దాంట్లో?
ఇప్పుడు
స్టంట్లతోటి ఏ సినిమా చూడరు ఎవరు.
ఫోన్కి మీరు నైట్
కానీ దాని మీద చూసారని తెలియదు కదా. అది ఏదో అడ్వర్టైజ్మెంట్ గిమిక్స్ అని మన కోసం మనం చేసుకుంటాం. దాని మూలాన్ని చూస్తారా లేదా అని ఎవరికి తెలియదు. యా
వ్యూహానికి ఆటంకాలు వచ్చాయి, సెన్సార్ లేట్ అయింది, అయినా కానీ మీరు పట్టుదల వదలకుండా చేశారు. రేపు రిలీజ్ ఉంది, we are excited, literally చూస్తాం. ఎందుకంటే వర్మ గారు ఎలాంటి సినిమా తీసినా ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ఎత్తుకునే ప్రేక్షకుడు ఉంటాడు. కానీ మీకు ఇంకా అడ్డంకులు పెట్టేవాళ్ళు, మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను చెప్పేది వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మేము చేసేది మేము చేస్తాం. ఫైనల్గా వచ్చేస్తాం కదా, ఇంకెందుకు.
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే అప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద కక్ష తీర్చుకునే ఛాన్స్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు ఎవ్వరు ఎవరి మీద ఏం చేయలేరండి. అన్ని మాటలు. డెమోక్రటిక్ కంట్రీలో అండర్ the constitutional rights నా version of a real life incident and characters చేయడానికి నాకు ఒక రైట్ ఉంది, అది ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఆ ఎక్సర్సైజ్ చేసినందుకు ఎవ్వరు ఏమి చేయలేరు. మీరు క్రైమ్ చేసి, మీరు ఏదో చేసి ఇలాంటి అన్నీ చేస్తే అది లీగల్గా ఇన్స్టిట్యూషన్స్ అప్లై చేస్తారు, అంతేగాని ఊరికి ఇవన్నీ మిగతా మాటలు. యా,
అంటే మీ వరకు బెదిరింపు కాల్స్ కొత్త కాదు ఫస్ట్ థింగ్.
బెదిరింపు కాల్స్ ఏం బెదిరింపు కాల్స్ ఎవరు చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్. అది అది యూట్యూబ్లో ఇంకా కెమెరా ఒక్కటే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో వాగుతారు అంతే. లేకపోతే ట్రోలింగ్లో ఊరు పేరు లేని మొహాలు వాళ్ళు ఏదో ట్రోల్ చేస్తారు, అంతకని ఏముంటాయి బెదిరింపు కాల్స్.
సో రాము గారు, many thanks for giving us this particular interview.
Okay.